ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం. ఈ మొదటి అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, రాజైన అహష్వేరోషు తన యొక్క ఘనతను తెలియజేయుట. ముఖ్యమైన అంశం ఏంటంటే, రాజైన అహష్వేరోషు తన యొక్క ఘనతను తెలియజేయుట. మొదటి రెండు వచనాల్లో అహష్వేరోషు యొక్క పరిపాలన చూసాం. 3, 4 వచనాల్లో 180 దినాల విందు, 9వ వచనంలో స్త్రీలకు విందు, 5 నుంచి 8 వచనాల్లో 7 దినముల విందు, 5వ వచనం 10వ వచనం నుంచి 11వ వచనం వరకు రాణి అయిన వష్తి రాజు సన్నిధికి పిలువబడుట. 10, 11 వచనాలు మనం చూస్తే, 7వ దినమందు రాజు ద్రాక్షారసము త్రాగి సంతోషముగా ఉన్నప్పుడు కూడి వచ్చిన జనమునకును అధిపతులకును రాణి అయిన వష్తి యొక్క సౌందర్యమును కనుపరచవలనని రాజకిరీటము ధరించుకొనిన ఆమెను తన సన్నిధికి పిలుచుకొని వచ్చినట్లు రాజైన అహష్వేరోషు ఎదుట ఉపచారము చేయు మెహుమాను, బిజ్తా, హర్బోనా, బెగ్తా, అబగ్తా, జేతరు, కర్కసను 7 నపుంసకులకు ఆజ్ఞాపించెను. ఆమె సౌందర్యవతి. ఇక్కడ మనం చూస్తే రాజు ద్రాక్షారసము త్రాగి సంతోషంగా ఉన్నప్పుడు రాణి అయిన వష్తి యొక్క సౌందర్యమును విందుకు వచ్చిన వారందరికీ కనుపరచాలి అని ఆజ్ఞాపించారు. ద్రాక్షారసమును గూర్చి కొన్ని ఆత్మీయ పాఠాలు మనం ధ్యానించవచ్చు. ద్రాక్షారసము త్రాగినప్పుడు వచ్చే పరిణామాలు మనందరికీ తెలుసు. ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేస్తుంది.
మద్యము అల్లరి పుట్టిస్తుంది. దాని వశమైన వారందరూ జ్ఞానం లేని వారు అయిపోతారు. ద్రాక్షారసము త్రాగువారితోనైనా మాంసము హెచ్చుగా తినివారితోనైనా సహవాసం చేయొద్దు. తాగుబోతులు తిండిబోతులు దరిద్రులవుతారు. నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరించడానికి కారణమవుతుంది. త్రాగుటకు రుచిగా ఉండగా దాని వైపు నువ్వు చూడొద్దు. పిమ్మట అది సర్పం వల్ల కరుస్తుంది, కట్లపాము వల్ల కాటు వేస్తుంది. విపరీతమైనవి నీ కన్నులకు కనబడతాయి. నీ వెర్రి మాటలు పలుకుదు. ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు, లెమూయేలు అది రాజులకు తగదు. మద్యపానాసక్తి అధికారులకు తగదు. త్రాగిన ఎడల వారు కట్టడలు మరుతురు, దీనులకు అందరికీ అన్యాయం చేస్తారు. సామెతల గ్రంథంలో 20వ అధ్యాయంలో, 23వ అధ్యాయంలో, 30వ అధ్యాయంలో, 31వ అధ్యాయంలో ఈ మాటలు ఉంటాయి. మరి క్రొత్త నిబంధన సత్యం ఏంటి? క్రొత్త నిబంధన సత్యం ఏంటంటే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 18-19 వచనాలు చూస్తే, మీరు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. అయితే ఆత్మపూర్ణులై ఉండుడి, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ ప్రభువైన యేసుక్రీస్తును స్తుతిస్తూ కీర్తించండి అని ఉంటుంది. మద్యములో మత్తులైన వారు సారీ అండి, మద్యములో మత్తులైన వారు, మద్యంతో మత్తులైన వారు దాని స్వాధీనంలో ఉండి అటు ఇటు తూలుతూ మాటలు స్పష్టంగా లేకుండా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతారు. అందును బట్టి మనం దాని స్వాధీనం కాకుండా పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఉండి పరిశుద్ధాత్మ నడిపింపు మేరకు మనం నడవాలని మన రక్షకుడు నిర్ణయించి ఆత్మపూర్ణులై ఉండండి అని హెచ్చరించాడు. ఎందుకంటే మనం పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 9-10 వచనాల ప్రకారం మనం రాజులైన యాజక సమూహం.
అందుకు మన కోసమే ఇవన్నీ చెబుతున్నాడు ఆయన. కావున మనం యాజక సేవ జరిగించాలంటే ఆత్మచేత నింపబడి, ఆత్మ స్వాధీనంలో ఉండి, ఆత్మ నడిపింపు మేరకు దేవుని పని చేయవలసిన వారంగా ఉన్నాం. సామెతలు 31లో మనం చదివాం, ద్రాక్షారసము త్రాగుట తగదు అని. క్రొత్త నిబంధన విశ్వాసులైనటువంటి మనం చాటును కానీ మాటును కానీ దాని రుచైనా వాసనైనా ఎప్పటికీ చూడరాదు. ఎందుకంటే ప్రతి విధమైన చెడుగుకు మనం దూరంగా ఉండాలి కదా. సహజంగా రాజు సాన్నిధ్యంలోకి రావాలంటే ఎవరైనా గొప్ప ధన్యతగా భావిస్తారు, సంతోషిస్తారు. కానీ అలాంటి పరిస్థితుల్లో రాణి అయిన వష్తి అక్కడికి వెళ్ళడం అనుకూలం కాదు అని ఎరిగి నేను రాను అని చెప్పింది. రాణి అయిన వష్తి రాకుండా ఉండడానికి గల కారణాలేంటో మనం కొంచెం ఆలోచన చేద్దాం. మొదటిది, దేవుని ఏర్పాటు. అది జరిగిపోయిన అన్ని విషయాలు మనకు తెలిసినవి కాబట్టి ఇది దైవ సంకల్పము అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే యూదులకు జరగబోయే ఆపద దేవునికి ముందే తెలుసు కాబట్టి దాని నుండి రక్షించుటకు ఆయన మార్గములను ముందుగానే ఏర్పాటు చేశాడు. అందును బట్టే వష్తిని తొలగించుటకు ప్రణాళిక ప్రారంభమైంది. మొర్దెకై కూడా ఎస్తేరును హెచ్చరిస్తాడు, ఈ సమయం అందును మాట్లాడక మౌనంగా ఉంటే యూదులకు సహాయము వేరొక దిక్కు నుంచి వస్తుంది, నీవు అందుకొరకే రాణివయ్యావేమో, ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో అంటాడు. కాబట్టి ఇది దైవ ప్రణాళిక అని మనకు అర్థమవుతా ఉంది. రెండవది, వష్తి యొక్క నీతి. ప్రతి వ్యక్తికి తన జీవితంలో కొన్ని పద్ధతులు, నీతి నియమాలు కలిగి ఉంటారు. వాటిని అధిగమించుటకు వారి మనస్సు ఏమాత్రం అంగీకరించదు. అలాగే రాణి అయిన వష్తి కూడా తాను కలిగి ఉన్న నీతి నియమాలను విడిచిపెట్టడానికి ఆమె ఇష్టపడలేదు. రాజు ఆజ్ఞ మేరకు రాజు సన్నిధికి ఆమె వెళితే మర్యాద, పొగడ్తలు, బహుమానాలు ఇంకా ఎన్నో పొందొచ్చు.
వాటన్నిటినీ అధిగమించి తన నీతి సూత్రాలు అంటే కట్టుబాట్లు ఆమెను ఆపేసినాయి అన్నమాట. ఆమెకున్న కట్టుబాట్లు వాటన్నిటినీ పొందకుండా ఆపేసినాయి. మూడవది సంస్కృతి. ఆమె యొక్క సంస్కృతికి, ఆమె యొక్క అభిరుచికి వ్యతిరేకమైన వాతావరణం రాజు సన్నిధిలో ఉంది. అందుకు ఆమె రాజు సన్నిధికి వెళ్ళడానికి ఇష్టపడకపోయి ఉండొచ్చు. ఇంకా మనం చూస్తే నాలుగవది తన మనస్సు. మనస్సును, కోరికలను తన స్వాధీనంలో ఉంచుకున్న రాణి వష్తి అన్నమాట. మనసు మార్చడం అనేది చాలా కష్టం. ఎంత గట్టి గోడలైనా మనం కూల్చేయచ్చు. కొండల్లో సహా మందులు పెట్టి వాటిని బద్దలు చేయొచ్చు. కానీ మనసు మార్చడం అనేది చాలా కష్టం. ఇక్కడ రాణి అయిన వష్తి రాజు ఆజ్ఞ కంటే తన అంతరాత్మ ప్రబోధానికి, అంటే తన మనస్సుకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. ఐదవదిగా అసాధారణమైన పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏంటంటే ద్రాక్షారసముతో కలుషితమైపోయింది అక్కడ ఉన్నటువంటి వాతావరణం. అందులోకి ప్రవేశించడానికి ఇష్టం లేకపోయింది. ముందుగా మనం ధ్యానించినట్లు ద్రాక్షారసం విక్రింతల పాలు చేస్తుందని గుర్తెరిగి వెళ్ళుటకు ఏమాత్రం ఆమె ఇష్టపడలేదు. తన యొక్క సౌందర్యమును తన రాజు అయినటువంటి అహష్వేరోషుకు కాక ఎవ్వరికీ చూపించడానికి తనకు ఇష్టం లేకపోయింది. నవ్వులాట్లు పుట్టించుటకే విందు చేస్తారని మనం చదువుతాం పరిశుద్ధ గ్రంథంలో. ద్రాక్షారస పానం వారి ప్రాణానికి సంతోషం. కాబట్టి నవ్వులాట సమయాల్లో తక్కువ వారి ఎదుట తను తాను అలంకరించుకుని వచ్చుట మంచిది కాదని ఆమె తలంచి ఉండొచ్చు. ఈ కారణాలన్నీ నిజమే అవ్వచ్చు, లేకపోవచ్చు. ఇది కేవలం మన ఆలోచన మాత్రమే, ఏది ఎలా ఉన్నా రాణి అయిన వష్తి యొక్క హృదయంలోని ఆలోచనలు అవి కలిగించిన వాడు మన ప్రభువే. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త కదా. బహుశా ఆమె హృదయంలో ఇలాంటి ఆలోచనలన్నీ పుట్టి ఉండొచ్చు.
ఇక్కడ సౌందర్యాన్ని గూర్చి మనకు ఒక చిన్న ఆత్మీయ పాఠం లేకపోలేదు. కీర్తనకారుడు 45లో చెప్పినట్టు 45వ కీర్తన 10, 11 వచనాల్లో చూస్తే, ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. ఇక్కడ చెప్పబడిన మాటలు బాహ్య సౌందర్యాన్ని గూర్చి కాదు. బాహ్య సౌందర్యం అందం మోసకరమని, అది వ్యర్థమని, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడునని మనం సామెతలు 31లో చదువుతాం. ఇక్కడ మన ప్రభు కోరేది మన ఆత్మీయ సౌందర్యం. మనం ఆత్మీయ సౌందర్యంతో, రక్షణ అలంకారాలతో మనం ఆయన ఆరాధించాలి. భౌతికమైన సౌందర్యంతో వారితో వీరితో పోల్చుకున్నట్లు కాకుండా మన రాజు కోరిన సౌందర్యం ఏంటంటే యథార్థత, పరిశుద్ధత, పవిత్రత, నీతి, భక్తి, విశ్వాసం, నిరీక్షణ. వీటన్నిటితో మనం ప్రభువుని సేవించుట ఆయన సన్నిధిలో మన సౌందర్యాన్ని కనుపరచడం లాంటిది. కాబట్టి వీటన్నిటితో మనం ప్రభువుని సేవించాలి. ఆత్మీయ సౌందర్యం అన్నమాట ఇది. ఇంకా 11వ వచనంలో రాణి అయిన వష్తిని పిలుచుటకు పంపబడిన పరిచారకుల పేర్ల గురించి కొన్ని ఆత్మీయ పాఠాలు మనం ధ్యానం చేద్దాం. మొదటిగా ఒక వ్యక్తి మనం చదువుతాం, మెహూమాను. మెహూమాను 11వ వచనంలో. మెహూమాను అంటే నమ్మకమైన వాడు. రాజుగారి ఆస్థానంలో పనిచేయాలంటే నమ్మకస్తుల్ని రాజు నియమిస్తాడు. ఎందుకని అంటే అక్కడ ఉన్న రహస్యాలు బయటికి పోకూడదు. అన్నపానాల విషయంలో కూడా ప్రాణాపాయం కలగకుండా నమ్మకమైన వారిని ఉంచుతారు. రాజుల కొరకు కొందరు నపుంసకులుగా చేయబడతారు. ఎందుకంటే శరీరేచ్ఛల పైన వారికి ఏమాత్రం మనసు లేకుండా రాజుగారి క్షేమం కోసం నిత్యము వాళ్ళు ప్రయాసపడాలి, పని చేయాలి. నమ్మిన విశ్వాసులైనటువంటి మనమందరం కూడా, ఈనాడు విశ్వాసులైనటువంటి మనమందరం కూడా మన రాజు అయిన యేసు ప్రభువుకు మంచి సేవ చేసేవారుగా ఉండాలి. నమ్మకత్వం, పరిశుద్ధత, యథార్థత ఇవే ప్రభు కోరతాడు. ఇవి ప్రభు పనికి ప్రాముఖ్యమైన అర్హతలు. ఆత్మనింపుదల, ప్రార్థన అవసరమే కానీ నమ్మకత్వం, పరిశుద్ధత, యథార్థత అనేది ప్రథమ స్థానంలో ఉండాలి. నమ్మకత్వము, పరిశుద్ధత లేకుండా ప్రభు వాడుకొనుటకు అర్హమైన పాత్రలుగా మనం ఉండలేం. హెబ్రీ పత్రిక 3లో చదువుతాం కదా, దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడుగా ఉన్నాడు. మత్తయి సువార్త 25లో చదువుతాం, అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కనుక అనేకమైన వాటి మీద నిన్ను నియమిస్తాను అంటాడు. నీ యజమానుడి సంతోషంలో పాలు పొందమని చెప్తాడు. కావున మనం కూడా నమ్మకస్తులుగా, నమ్మకమైన వారుగా ఉంటే మనల్ని కూడా దేవుడు ఉన్నత స్థానంలో ఉంచగలడు. రెండవ వ్యక్తి బిజ్తా, నపుంసకుడు అని అర్థం. రాజు కొరకు సమస్తమును త్యజించినవాడు. నపుంసకుడు అంటే రాజు కొరకు సమస్తాన్ని విడిచిపెట్టినవాడు. మన జీవితంలో కూడా మనం సమస్తమును ప్రభు కొరకు త్యజించి జీవించడం మంచిది. లూకా సువార్త 14 అధ్యాయం 25-26 వచనాలు మనం చూస్తే, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు అని ప్రభు చెప్తాడు. దీని భావం ఏంటంటే, రాజులకు రాజైన మన ప్రభువైన యేసుక్రీస్తుకే మన జీవితంలో అన్నిటిలో ప్రథమ స్థానం ఇవ్వాలి. అందుకే సామెతల గ్రంథం 3:6లో చదువుతాం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొను. కాబట్టి బెజ్తా అంటే రాజు కొరకు సమస్తమును త్యజించినవాడు. మూడోవాడు హర్బోనా. హర్బోనా అంటే గాడిదలు తోలేవాడు అని అర్థం. రాజు అంతఃపురంలో ఉండేటువంటి ఉద్యోగులందరూ కూడా నమ్మకస్తులని పైన ధ్యానం చేశాం. అలాగే ఈ హర్బోనా కూడా నమ్మకస్తుడని చెప్పక తప్పదు. ఎందుకంటే పేరు యొక్క అర్థాన్ని బట్టి గాడిదలు తోలేవాడు అని ఉంది. పాత నిబంధనలో గాడిద స్వభావం అపవిత్రమైనది. గాడిద స్వభావం కలిగినటువంటి అపవిత్రమైనటువంటి మనల్ని తన పవిత్రమైన రక్తంతో మన హృదయాలను కడిగి మనల్ని నమ్మకస్తులుగా నియమించాడు. సమూయేలు మొదటి గ్రంథం 2:8లో చదువుతాం, దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనము స్వతంత్రింపచేయుటకును వారిని మంటిలో నుండి పైకి ఎత్తువాడు, లేమిడి గల వారిని పెంటకుప్పల మీద నుంచి లేవనెత్తువాడు ఆయనే అని మనం చదువుతాం. కాబట్టి మనం ఏ స్థితిలో నుండి ఏ స్థితిలోకి మనల్ని కూర్చోండిపెట్టాడో ప్రభు మనం ఆలోచన చేసుకోవాలి. ఆ స్థితికి లేక ఆ హోదాకు తగినట్లుగా జీవించాలి. ఇదే మన రాజు అయిన దేవుని చిత్తం. ఎలాగూ జీవించుటకు మనం పరిశుద్ధాత్మ సహాయంతో జీవించాలి. కాబట్టి మనల్ని ఏ స్థితి నుంచి ఏ స్థితికి తీసుకొచ్చాడో, ఏ స్థితిలో మనల్ని ఉంచాడో ఆ స్థితికి తగినట్లుగా మనం జీవించాలి అనేది హర్బోనా నేర్పిస్తున్నాడు. నాలుగో వాడు బిగ్తా, గిఫ్ట్ ఆఫ్ గాడ్ అంటే దేవుని బహుమానం అని అర్థం. పేరు యొక్క అర్థాన్ని బట్టి దేవుని యొక్క బహుమానం అంటే అతడు మంచి ప్రవర్తన కలిగి ఉన్నవాడు. దైవ గ్రంథంలో మనం అందరం కూడా మంచి ప్రవర్తన కలిగి ఉండాలని నిత్యము హెచ్చరించబడుతూ ఉన్నాం. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నిటి యందు మనకు మంచి మాదిరి ఉంచి వెళ్ళారు. అపొస్తలుడైన పౌలు దైవ సేవకులకు కూడా మాదిరిగా ఉన్నాడు. మంచి మాదిరి అవలంబించుట మంచివారి లక్షణం. అసలు మన ప్రభువే మంచివాడు. కాబట్టి మనం క్రీస్తు పిలుపునకు తగినట్లుగా మనం జీవించడం మంచిది. ఆయన మనల్ని పిలిచిన పిలుపునకు తగినట్లుగా మనం నడుచుకోవాలి. ఐదో వాడు అబక్త. అబక్త అంటే ద్రాక్ష గానుగకు తండ్రి అని అర్థం. ద్రాక్ష గానుగ అనగానే మనకు ద్రాక్షలు త్రొక్కు గానుగని అర్థమవుతోంది. 63వ అధ్యాయం యెషయా గ్రంథం 63 1 నుంచి 3 నుంచి 1 నుంచి 3 వరకు చదివితే, యెషయా గ్రంథం 63:1 నుంచి, రక్తవర్ణములో వస్త్రములు ధరించి ఎదోము నుండి వచ్చుచున్న ఎవడు? అక్కడ చదువుతాం మనం, నీతిని బట్టి మాట్లాడుచున్న నేనే, రక్షించుటకు బలాఢ్యుడినైన నేనే అని సమాధానం ఇస్తున్నాడు. నీ వస్త్రం ఎర్రగా ఉన్నదేంటి? నీ బట్టలు ద్రాక్ష గానుగను తొక్కుచాను అని బట్టల వల్ల ఉన్నవేంటి అంటే, ఒంటరిగా ద్రాక్ష గానుగను తొక్కాను, జనులు ఎవడు కూడా నాతో కూడా ఉండలేడు. కోపగించుకుని వారిని త్రొక్కితిని, రౌద్రము చేత వారిని అణగద్రొక్కితిని, వారి రక్తము నా వస్త్రంలో చిందినది, నా బట్టలని డాగులే అని మనం చదువుతాం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒంటరిగా నేను గానుగను త్రొక్కితిని అంటారు. సిలువలో ఒంటరిగా శ్రమ నుండి రక్తం కార్చింది మన ప్రభువైన యేసుక్రీస్తే కదా. కరుణించే వారి కొరకు కనిపెట్టుకుంటుని, కానీ ఎవరూ నాకు కానరాలేదు. సిలువలో ఆయన నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచావని ప్రభు పలుకుతారు. ద్రాక్ష గానుగా ఇక్కడ సిలువ శ్రమను సూచిస్తూ ఉంది. కాబట్టి ఆ భక్త అంటే శ్రమను అనుభవించుటకు ఇష్టపడేవాడు అని మనకు అర్థమవుతుంది. మనం కూడా మన ప్రభు పక్షంగా శ్రమలు అనుభవించాలి. శ్రమలు అనుభవించాలి. శ్రమలు కొన్ని సమయాల్లో ఖర్చుతో కూడుకున్నవి. అయినా మనకు సమస్తము ఆయనే. మన ధనము, మన ఆరోగ్యం ఆయనే. కాబట్టి మనం శ్రమ పడుటలో, నష్టపడుటలో వెనుకంజ వేయని వారుగా మనం ఉండాలి. ఇంకా ఆరోవాడు జేతరు. ఆరోవాడు జేతరు. జేతరు అంటే త్యాగము లేక బలి అని అర్థం. త్యాగము లేక బలి. త్యాగం లేకుండా రాజు కొలువులో ఉద్యోగం చేయాలంటే మనం దానికి సంపూర్ణ న్యాయం చేకూర్చలేం. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగాల్లో త్యాగాల కంటే దోచుకోవడం ఎక్కువైనట్లు మనం అనేక చోట్ల చూస్తున్నాం. అందుకే ఉద్యోగస్తులంటే కొందరికి కష్టం. అందుకే రోమ 12:1 అంటాడు, సజీవ యాగంగా మీ శరీరాలు సమర్పించుకోండి. విశ్వాసులైనటువంటి మనం మన ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు శిలువలో బలి అయిపోగా మనం మన శరీరాన్ని సమర్పించడంలో పెద్ద విశేషం ఏం కాదు. కాబట్టి మనం త్యాగంతో మనం ముందుకు కొనసాగాలి. ఆఖరి వాడు కర్కసు. కర్కసు కర్కసు అంటే కఠినమైన, ఖండితమైన, క్రమమైన అని అర్థం. కఠినమైన, ఖండితమైన, క్రమమైన అని అర్థం. ఇక్కడ ఖండితమైన, క్రమమైన ప్రవర్తన రాజు సన్నిధిలో మెచ్చుకోదగినది. మన దేవుడు ఎల్లప్పుడూ క్రమాన్ని కోరుకునేవాడు. పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానముకే కర్త కానీ అల్లరికి కర్త కాడు అని మనం చదువుతాం. కాబట్టి దేవుని సన్నిధిలో మనం ఎల్లప్పుడూ క్రమమును పాటించడం అనేది చాలా మంచిది, అది మెచ్చుకోదగింది. అందుకే యేసు ప్రభు వారు కూడా తన బోధలో చెప్తారు ఏమనంటే, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతాయి. అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి తొలగిపోండి అంటాడు. కాబట్టి క్రమం, కఠినమైన, ఖండితమైన, క్రమమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి.
ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.